తొలి ఏకాదశి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. వేకువజామున వెళ్ళేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకొని చక్కగా స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని స్వామివారికి తులసి మాలలతోటి చక్కగా అలంకరించుకోండి. మీరు కావాలి అంటే పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే పూజ మందిరంలో కూడా పూజ చేసుకోవచ్చు. వినాయకుని ఏర్పాటు చేసుకునేసి దీపం కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకొని స్వామి అమ్మవార్లకు అభిషేకాన్ని చేసుకోవాలి. షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ గణనాథునికి ముందుగా ఆచరించుకోండి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపానికి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని దీపానికి నమస్కారం చేసుకోవాలి. స్వామివారి అష్టోత్తరాలు, గోవిందనామాలు, విష్ణు సహస్రనామం చదువుకుంటూ స్వామివారికి తులసి దళాలను ఏర్పాటు చేసుకుంటూ పూజ చేసుకోండి. నైవేద్యంగా పేలాల పిండిని ఏర్పాటు చేసుకోండి. తొలి ఏకాదశి పండుగ స్వామివారికి ఎంతో ప్రీతికరం కాబట్టి 7 పిండి దీపారాధనలను ఏర్పాటు చేసుకొని 7 పిండి దీపారాధనలను వెలిగించుకొని పూజ చేసుకోండి. స్వామివారికి ధూపాన్ని, కర్పూర హారతిని ఇవ్వాలి. లాంగ్ వీడియో అప్లోడ్ చేసా, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.